హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ అయితే చాలా సింపుల్గా తీసేసానండి. ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేనైతే ఏం చేశానో ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటా. ఇక్కడ మార్నింగ్ మా పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇవాళ లంచ్కి అయితే ఎగ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నా. Egg biryani or egg pulao ఏమన్నా అనొచ్చు అనమాట. అంటే పిల్లలకి వీక్లో కర్డ్ రైస్, ఇంకా పులిహోర, సాంబార్ ఇలానే కదా అండి పెట్టేది. సరే ఇవాళ అయితే కొంచెం బిర్యానీ టైప్లో అయితే చేద్దాం, చాలా ఇష్టంగా తింటారని అయితే చేస్తున్నాను అనమాట. అంటే యాక్చువల్లీ పిల్లలకైతే నేను ఇప్పుడు లంచ్ అయితే ఇచ్చి పంపలేదండి స్కూల్కి. పొద్దున కాస్త లేట్ అయిపోయిందని సరే తర్వాత అయితే ఇచ్చి పంపిస్తాను, ఇప్పుడు మీరైతే స్కూల్కి అయితే బయలుదేరండి అని స్కూల్కి పంపించేసాను అనమాట. సో పిల్లలకి సర్ప్రైజ్గా పెడదామని చేస్తున్నాను. సో ఇంకా దానికి కావాల్సిన ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొక సైడ్ రైస్ ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టి రెడీ చేసేసుకున్నాను. నేను ఏ వంట చేసినా ముందు ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన పెట్టుకొని అయితే రెడీ చేస్తానండి, అప్పుడే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ పెరుగు పచ్చడికి అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో చూడండి చూడ్డానికి. ఇంకా బాస్మతి రైస్ కూడా కాదండి, మనం నార్మల్ రైసే వేసాను అనమాట. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. స్లోగా కలుపుకోవాలి, నేను కొంచెం హడావిడిగా కలిపే లోపల ఎగ్స్ అనేటివి ఇరిగిపోయాయి అనమాట. ఏం పర్లేదు. సో ఇంకా ఫైనల్గా ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే పెట్టేశానండి. పిల్లలైతే అనుకుంటూ ఉంటారు అమ్మ ఏదో సాంబార్ ఏదైనా పెట్టుంటుంది అనేసి, అలానే అనుకున్నారంట. నాకైతే ఈవినింగ్ అయితే వచ్చి చెప్పారు. ఇంకా చూడగానే సర్ప్రైజ్ ఫీల్ అయ్యారంట. ఇంకా మా చిన్న పాపకైతే ఎప్పుడు ఈ క్యారీలో పెట్టేదానండి, పెద్ద క్యారీలో. కానీ తను వద్దు, పెద్ద క్యారీలో అయితే ఎక్కువ పెడతావు, ఈ చిన్న క్యారీలోనే పెట్టానైతే చెప్పిందండి. కానీ తనకు తెలియదు కదా నేను ఎందులో పెట్టినా సేమ్ క్వాంటిటీ పెడతానని. కానీ తను వచ్చి అలా ఫిక్స్ అయిపోయిందండి. చిన్న క్యారీలో అయితే కొంచెం రైస్ ఉంటుంది, పెద్ద దాంట్లో ఎక్కువగా ఉంటుంది అనేసి. ఇంకా పిల్లలు ఒకదానిపైన స్టిక్ అయ్యారంటే అలానే ఉంటారు కదా. ఇంకా మా పాపనే దానికి ఎగ్జాంపుల్ అనమాట. సో ఏ క్యారీలో పెట్టినా తను ఎంత తింటుందో అంతే పెడతానండి నేను. సో ఇక్కడ ఫైనల్లీ పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇంకా పెరుగు పచ్చడి లేకపోతే అస్సలు తినరండి. సో పెరుగు పచ్చడి కూడా రెడీ చేసేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఇంటికి రాగానే సూపర్గా ఉందని అయితే చెప్పారు. ఇంకా వీక్లో 2 డేస్ ఇదే పెట్టాలంట. ఇంకా పిల్లలు ఏదైనా ఒక్కటి బాగుందని చెప్తే హ్యాపీనే వేరు కదండి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా. మనం ఏదన్నా ఒక రెసిపీ చేసి ఇంకా వాళ్ళు బాగుందని చెప్తే ఆ హ్యాపీనెస్సే చాలా బాగుంటుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో ఇంకా ఫైనల్గా పిల్లలకైతే లంచ్ బ్యాగ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసేసానండి. ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. బట్టలు మిషన్లో వేసేసి ఇంకా మా కోసం బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ అయ్యే లోపల నాకు ఒక సైడ్ ఇంకా బట్టలు కూడా రెడీ అయిపోతాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే బట్టలు అయితే ఆరబెట్టేస్తాను. ఇంకా ఇక్కడ బెల్లం దోశ అయితే పోస్తున్నానండి. బెల్లం దోశ అంటే ఇంకా మైదా ఆర్ గోధుమ ఏ పిండి అయినా వేసుకోవచ్చు అనమాట. సో వేసేసుకొని ఇంకా మన బెల్లం ఉంటుంది కదా, బెల్లం అయితే కరిగించి పోసేసుకొని ఎలాచి ఇంకా కొబ్బరి వేసి దోశ అయితే పోసేసుకోవాలి. ఫైనల్గా దోశ అయితే ఇలా వచ్చేసిందండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ రెడీ అయ్యే లోపల బట్టలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. సో బట్టలు అయితే ఆరబెట్టేశాను. మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, మా ఇంటి ముందర చెట్టు అయితే విరిగిపోయిందని. అదేంటోనండి, ఆ చెట్టు లేకపోతే మా ఇంటి ముందర ఏదో బోసిగా ఉన్నట్టుగా ఉంది. ఇంకా చెట్టుతో పాటు కాకి ఒక గూడైతే కట్టింది, విరిగిపోయింది దాంతోపాటు అని చెప్పాను కదా. ఆ కాకి మళ్ళీ ఇంకొక గూడైతే కడుతోందండి. అసలు ఒక్కొక్క పుల్ల తీసుకొచ్చి చూసారా, ఇంకా ఎలా కడుతుందో మరి చూడాలి. ఇంకా ఎప్పుడు నేను బట్టలు ఆరేసిన వెంటనే కొంతసేపు మా మామిడి మొక్కలు చూసుకొని మురిసిపోతూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఎంతైనా ఈ మొక్కలు వచ్చి మేము తిన్న మామిడి పండులోని గింజనైతే నాటి పెట్టామండి. సో అందులో నుంచి వచ్చిన మొక్కలు అనమాట. ఏదైనా మన చేత్తో ఒకటి చేస్తే అది సక్సెస్ అయిందంటే హ్యాపీనెస్సే వేరు కదండి. సో నేను కూడా ఎప్పుడు బట్టలు ఆరేయడానికి వచ్చినా కూడా ఆరేసిన వెంటనే ఒక 2 మినిట్స్ ఆ మొక్కలు చూసుకుంటూ హ్యాపీ ఫీల్ అవుతానన్నమాట. సో ఇంకా బట్టల పని అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ని కూడా రెడీ చేసేసాను. లంచ్కి రైస్, రసం, ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసాను అనమాట. చికెన్ కర్రీలో ఎగ్స్ తనీగా ఉడకబెట్టి మిక్స్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈవినింగ్ పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా మా పెద్దమ్మాయి అయితే ఏదో ఒక స్నాక్ అయితే రెడీ చేసిందండి. ఇంకా తినేలాగా ఉంటుంది కదా అన్నట్టుగా ఆట పట్టిస్తున్నాను. పర్లేదండి, బాగానే ఉంది. అంటే bun, butter, next sugar, milk పెట్టి చేసిందనమాట. కొంచెం హల్వా టేస్టే ఉంది, చాలా బాగుంది. ఏంటోనండి పిల్లలు చూడంగానే పెరిగిపోతారు కదా, మా పాప అయితే స్నాక్స్ చేసేంత పెద్దదైపోయిందా అన్నట్టుగా నాకు ఫీల్ అయిందనమాట. ఇంకొకసారి ఈ రెసిపీ ఏంటో నాకు చేసి చూపించు, వీడియో తీస్తానని అంటే చెప్తున్నాను. నెక్స్ట్ పిల్లలకైతే ఏం కావాలో అరేంజ్ చేసేసిన తర్వాత ఇంకేదైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదండి, అవైతే చేసుకుందామని కిచెన్కి అయితే వచ్చేసాను అనమాట. కొన్ని ప్రొవిజన్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా వాటిని వాటి వాటి ప్లేస్లో అయితే అరేంజ్ చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ టమాటాలు అయితే తీసేసి ఒక బౌల్లో వేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా తెల్లగడ్డలండి, అమ్మో తెల్లగడ్డలు రేట్ ఏంటండి బాబు, దంచేస్తుంది రేటు. ఇంకా చాలా ఎక్కువనే ఉన్నాయండి రేట్ అయితే. నెక్స్ట్ ఈ వెల్లుల్లిపాయ వేసిన కుండ ఉంది చూసారా, ఆ కుండ మేమైతే ఒకసారి ఆర్డర్ పెట్టుకున్నామండి ఆన్లైన్లో ఫుడ్. సో ఇందులో ఫిష్ కర్రీ అయితే ఇచ్చారనమాట చిన్న కుండలో. ఇంకా చూడ్డానికి క్యూట్గా ఉందని నేనైతే ఇలా తెల్లగడ్డలు అయితే వేసి పెట్టుకుంటున్నాను అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా. సో ఇంకా ఇక్కడ నెక్స్ట్ ఆనియన్స్ కూడా వాటి ప్లేస్లో అయితే పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ ఆనియన్స్ నేను వేరే బౌల్లో వేసి పెట్టుకుంటూ ఉన్నాను, కానీ స్టవ్ పక్కనే ఉంటే కొంచెం చేతికి అందుబాటులో ఉంటుంది కదా అన్నట్టుగా ఈ ట్రేలో అయితే వేసి పెట్టుకుంటున్నానండి. ఇంకా ఈ కొత్తిమీర కరివేపాకుని వేరే డబ్బాలు అయితే స్టోర్ చేయాలి, తర్వాత చేస్తాను. ఇంకా ప్రొవిజన్స్ అయితే ఇది కుడుములండి, కుడుములు పిండి అంటే ఇంట్లోనే చేసుకుంటాము. ఏంటో ఈసారి అయితే బయట తీసుకొచ్చాను అనమాట. ఇంకా వినాయక చవితి వస్తుంది కదండి నెక్స్ట్ వీక్, సో అందుకోసం ఇంకా ఈ పిండితో పాటు ఈ మౌల్డ్ కూడా మనకి ఫ్రీ వచ్చేసింది అనమాట. 2 ప్యాకెట్స్ తీసాం కాబట్టి 2 అయితే ఇచ్చేసాడు. అసలు చూడాలి ఇంకా ఎలా వస్తాయో, మరి మీకైతే షేర్ చేస్తాను ఎలా చేస్తామో. ఇంకా ఉద్దిపప్పు అయితే తీసుకున్నాను టిఫిన్కి వేయడానికి. ఇంకా అప్పడాలండి, మా చిన్న పాపకి మా ఆయనకి అప్పడాలు లేకపోతే అస్సలు తినరు. సో కాబట్టి అప్పడాలు అనేటివి ఎప్పుడు మా ఇంట్లో స్టాక్ ఉంటాయండి. నెక్స్ట్ ఇంకా లిక్విడ్, గిన్నెలు కడుగుతాం కదా, ఆ లిక్విడ్ అయితే 2 తీసేసుకున్నాను. ఆల్రెడీ ఒకటి యూస్ చేసేసాను అనమాట. సో ఇంకొకటి ఉంది. ఇంకా ఎండుమిర్చి అండి, ఇంకా హాఫ్ కిలో తీసాను. ఇంకా మేము ఇంట్లోనే కారపొడి అయితే హోమ్ మేడ్గానే చేసుకుంటాం కదా, సో దానికైతే హాఫ్ తీసేసుకొని ఇంకా హాఫ్ వచ్చి ఇంట్లో వంటకైతే యూస్ చేసుకుందామని అలానే పెట్టేసుకున్నాను. సో డబ్బాలో కూడా ఖాళీ అయిపోతే ఫిల్ చేసేస్తున్నాను అనమాట చేత్తో. మళ్ళీ మళ్ళీ చేద్దాం అనుకున్నానంటే మళ్ళీ మర్చిపోతాను. సో ఇప్పుడే డబ్బాలో అయితే ఫిల్ చేసేసి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా వాటి వాటిని వాటి వాటి ప్లేస్లో అయితే అరేంజ్ చేసేసి ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఏంటోనండి పని చేస్తూ ఉంటే ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఎండుమిర్చి కూడా వేసి పెట్టేశాను. తర్వాత ఈ పని అయిన వెంటనే ఇంకా గిన్నెలు అయితే కడిగేసానండి. ఈవినింగ్ వరకే కదా, నైట్ అయితే షూట్ చేయలేదు, ఈవినింగ్ రొటీనే షూట్ చేశాను. సో గిన్నెలు కడిగే వీడియో కూడా నేను పెట్టడం లేదండి ఇప్పుడు, మీకు బోర్ కొడుతుంది కదా. కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారండి, ఏంటి ఎప్పుడు గిన్నెలు కడిగేదే పెడతావు అన్నట్టుగా. సో అందుకని ఇవాళ కడిగేసిన తర్వాత అయితే పెట్టాను. ఇంకా గిన్నెలు కడిగేసి డిన్నర్ అయితే రెడీ చేయడానికైతే రెడీ అయిపోయాను అనమాట. సో ఇంకా ఈ ట్యాప్ గురించి ఆల్రెడీ నేను మీకు ముందు వ్లాగ్లోనే చెప్పున్నానండి. ఇందులో 2 ఆప్షన్స్ అయితే వచ్చేస్తాయి. ఒకటి షవర్ ఆప్షను, ఇంకొకటి నార్మల్ ట్యాప్ లాగా అనమాట. ఇంకా గిన్నెలు కడగడానికైతే ఇది కంఫర్ట్ లేదు, కానీ షింక్ క్లీన్ చేసుకోవడానికైతే కంఫర్ట్గా ఉంది. ఇదైతే మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం అనమాట. ఎవరికన్నా కావాలంటే కోడ్ కానీ లింక్ కానీ కింద కామెంట్ చేయండి, నేనైతే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.